నేను మీ ధనంజయ్, Neti prapancham. ఫ్రెండ్స్, తక్కువ టైంలో ఎక్కువ పాపులారిటీ సంపాదించి మంచి గాయకునిగా పేరు సంపాదించింది మంగ్లీ గారు. మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చి ఎన్నో ప్రోగ్రామ్స్ చేస్తూ, ఎన్నో స్టేజ్ ప్రోగ్రామ్స్ చేస్తూ ప్రపంచ దేశాల్లో కూడా తనకంటూ ఒక నైపుణ్యతను సంపాదించి మంచి గాయకుల గాయకురాలుగా పేరుని సంపాదించింది మంగ్లీ గారు. మంగ్లీ గారు ఒకే ఒక్క పాటతో, అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రెడ్డి గారు ప్రచారం టైంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఒక మంచి ఊపిడి సాంగ్ అందించి ఆ కార్యకర్తలకి ఎంతో ఉత్సాహాన్ని కలిగించే విధంగా తన సాంగ్ని ఎడిట్ చేసి ఆ ఒక ఊపు ఊపించింది మంగ్లీ గారు. అయితే తను సినీ ఇండస్ట్రీలో కూడా తక్కువ సమయంలో తక్కువ సమయంలో ఎక్కువ మందికి పరిచయం అయింది. అయితే మొన్న జరిగిన తన బర్త్డే పార్టీలో డ్రగ్స్ మరియు గంజాయి మరియు నిక్కర కలకలం మొదలైంది. ఎలా మొదలైందంటే అక్కడ గంజా సేవించడము, నిక్కర సేవించడము, డ్రగ్స్ సేవించినట్టుగా పోలీసులకు సమాచారం అందడంతో పోలీసులు అక్కడికి వెళ్ళి రైడ్ చేయడం మొదలుపెట్టారు. రైడ్ చేయడం మొదలుపెట్టిన తర్వాత కొంతమంది శాంపుల్ తీసేటప్పటికి ఎనిమిది మందికో తొమ్మిది మందికి డ్రగ్స్ పాజిటివ్ వచ్చినట్టు కూడా తెలిసిందే. అయితే మంగ్లీ గారిని కోసం మంగ్లీ గారి కోసం అక్కడ ఉన్న లేడీ కానిస్టేబుల్, లేడీ ఎస్ఐ గారు కూడా అక్కడ మంగ్లీ గారి కోసం వెనకడ మొదలు పెడితే మంగ్లీ గారు బాత్రూంలో దాగోవడం, మంగ్లీ గారిని బయటికి పిలవడం, సింగర్ని బయటికి పిలవడం, ఇవన్నీ అక్కడ ఒక తంతులా జరిగింది. అయితే పోలీసులు ఏం చేశారంటే ఆ వీడియో రికార్డ్ చేస్తుంటే తన సింగర్ సింగర్ అయిన మంగ్లీ గారు కూడా నా అంటే రికార్డ్ చేయొద్దంటే డైరెక్ట్ స్టాప్ మీ అని ఒక హెచ్చరిక కూడా పోలీసుల మీద జారీ చేసింది. అయితే పోలీసులు ఏం చేశారంటే మా పనికి మా మా పనికి ఆటంకం కలిగించకూడదు, మీకు ఈ రైట్స్ లేవని కూడా పోలీసులు తిరిగి మంగ్లీ గారిని హెచ్చరించడం జరిగింది. ఆ కేసు రన్ అయిన టైం రన్ అయిన టైం తర్వాత నిన్నను తను సోషల్ మీడియాకు ముందు వచ్చి కొంత వివరణ చెప్పారు మంగ్లీ గారు. నేనైతే పార్టీ బర్త్డే పార్టీకి మా అమ్మ నాన్నగారు అభిమాన అభి కోరిక మేరకు పార్టీ నిర్వహించాను, కానీ నేనైతే ఎటువంటి డ్రగ్స్ అక్కడ పెట్టలేదు. కానీ నిక్కర్కి నిక్కర్ తీసుకోవడానికి సౌండ్ పర్మిషన్కి నాకైతే తీసుకోవాలి, పోలీసుల దగ్గర నుంచి సౌండ్ పర్మిషన్, నిక్కర్ పర్మిషన్ తీసుకోవాలని మా నాకు ఎటువంటి తెలియదని తను ఏంటంటే సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పోస్ట్ చేసింది. కానీ చాలామంది నెటిజన్లు ఏమంటున్నారంటే ఈమె ప్రపంచం మొత్తం అంటే ప్రపంచం మొత్తం మొత్తం మీద స్టేజ్ ప్రోగ్రామ్ ఇచ్చేట ఇచ్చి ఇవ్వడం అయితే ఈవిడికి తెలుసు, తీసుకు తెలిసినప్పుడు ఈవిడికి పర్మిషన్ తీసుకోవాలని తెలియదా అని చాలామంది నెటిజన్లు ఆవిడపై కొద్దిగా చాటింగ్ చేయడం మొదలుపెట్టారు. అయితే మొన్న జరిగిన గంజాయి కేసులో నడి రోడ్డు మీద పోలీసులు గంజాయి తాగే వాళ్ళని మత్తు వదలగొట్టారు కదా, మరి ఇప్పుడు గాంజాయి తాగే వాళ్ళకి ఎలాంటి మత్తు వదలగొడతారనుకొని ప్రేక్షకులు ఎదురు చూస్తున్నారు. మరి మంగ్లీ గారు చేసిన తప్పు రైట్ మీరే చూడండి. ఇట్లు మీ ధనంజయ్, Neti prapancham.